నటసింహం Nandamuri Balakrishna back to back Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari, Daaku Maharaj సినిమాలతో పాజిటివ్ సాకును సొంతం చేసుకున్నాడు. ఇక ఇందులో కొన్ని సినిమాలు థియేటికల్ రిలీజ్లో కమర్షియల్ విజయాన్ని సొంతం చేసుకున్నాయి కూడా. ఇక ఇతర బిజినెస్లు కలుపుకొని నిర్మాతలకు కూడా బాగానే లాభాలు తీసుకొచ్చి పెట్టాయి. అంతేకాకుండా అభిమానులకు పూర్తిస్థాయి సంతృప్తిని కూడా అందించాయి. ఇక బాలకృష్ణ నుంచి సినిమా అనగానే అభిమానులు మరింత ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక అందులో ప్రస్తుతం బాలకృష్ణ Akhanda2 cinema చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క సినిమాను దసరా కానుకగా విడుదల చేయబోతూ ఉన్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా ఇప్పటి వరకు వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. కనుక ఈ యొక్క సినిమా సైతం భారీ విజయాన్ని దక్కించుకోవడం ఖాయమని, వీరి కాంబోకు డబుల్ హ్యాట్రిక్ దక్కడం ఖాయమనే నమ్మకం వ్యక్తమవుతూ ఉంది. అయితే బాలకృష్ణ ఆ మధ్య ఏపీ అసెంబ్లీ ఎన్నికల కారణంగా Akhanda2 cinema ఆలస్యమైంది. అంతేకాకుండా ఎమ్మెల్యేగా బిజీ అవ్వడం వల్ల బాలకృష్ణ షూటింగ్కు ఎక్కువ సమయం కేటాయించలేకపోయారు. Akhanda2 cinema shooting ముగింపు దశకు చేరుకుంది. ప్రస్తుతం జార్జియా షెడ్యూల్ జరుగుతూ ఉంది. ఈ నెల రెండో వారంలో Akhanda2 సినిమాకు సంబంధించిన జార్జియా షెడ్యూల్ పూర్తవుతుంది. ఆ షెడ్యూల్తో సినిమా మెజారిటీ పార్ట్ మొత్తం పూర్తవుతూ ఉంది. బ్యాలెన్స్ వర్క్ను ఇదే నెల చివరి వారంలో ప్రారంభించి హైదరాబాద్తో పాటు ఏపీలో కొన్ని చోట్ల షూటింగ్ చేస్తారు. దాంతో సినిమా మొత్తం పూర్తవుతుంది. చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం జూలై చివరి వరకు లేదా ఆగస్టు మొదటి వారంలో Akhanda2 షూటింగ్కు గుమ్మడికాయ కొట్టేయడం ఖాయమంటూ ఉన్నారు. సినిమా విడుదలను సెప్టెంబర్లో ప్లాన్ చేశారు కనుక రిలీజ్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఇక Akhanda2 cinema shooting పూర్తయిన వెంటనే విడుదల చేయబోతున్నారని సమాచారం అందుతూ ఉంది.